ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన పదకొండవ ఎస్ఐపిబి లక్షా పద్నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఆమోదం తెలిపింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరంలోని బాణసంచా తయారీ కేంద్రంలో ఈరోజు భారీ పేలుడు సంభవించింది. మహిళల వన్డే ప్రపంచకప్లో భాగంగా భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య రేపు విశాఖపట్నం వేదికగా క్రికెట్ మ్యాచ్ జరగనుంది. ఉత్తరాంధ్రలోని పలు జిల్లాల్లో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన పదకొండవ రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు ఎస్ఐపిబి సమావేశం అమరావతిలోని సచివాలయంలో ఈరోజు జరిగింది. ఈ సందర్భంగా లక్షా పద్నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, టూరిజం, ఏరోస్పేస్, ఇంధనం, ఆహార శుద్ధి రంగాలకు సంబంధించిన ముప్పైకి పైగా ప్రాజెక్టులకు ఆమోదం లభించింది. ఇందులో భాగంగా ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లు పెట్టుబడి పెట్టనున్న రైడెన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్కు సైతం ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. దేశ చరిత్రలోనే ఇది అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అని, గడిచిన పదిహేను నెలల కాలంలో పెట్టుబడుల ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తున్నాయని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా సంతృప్తి వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరంలోని బాణసంచా తయారీ కేంద్రంలో ఈరోజు భారీ పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి షెడ్ గోడ కూలడంతో పాటు చెలరేగిన మంటల్లో చిక్కుకుని ఆరుగురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందగా మరికొంతమంది గాయాల పాలయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనాస్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. తీవ్రంగా గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ అగ్ని ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదానికి గల కారణాలు, ప్రస్తుత పరిస్థితి, సహాయక చర్యలు, వైద్య సహాయం తదితర విషయాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. స్వయంగా సంఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యల్లో పాల్గొనాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఈ అగ్ని ప్రమాదంపై రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ప్రమాదంలో గాయపడిన వారికి తక్షణ వైద్య సహాయం అందించాలని గవర్నర్ జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. మృతుల కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రాష్ట్రంలో రహదారుల మరమ్మతులకు ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. మొత్తం రెండు వందల డెబ్బై నాలుగు రహదారుల మరమ్మతుల కోసం ఈ నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు పాలనాపరమైన అనుమతులను మంజూరు చేస్తూ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర రహదారులకు సంబంధించిన నూట ఎనిమిది పనులకు నాలుగు వందల కోట్లు, జిల్లా రహదారులకు సంబంధించిన నూట అరవై ఆరు పనులకు ఆరు వందల కోట్ల రూపాయలను మంజూరు చేశారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లాలో రేపు పర్యటించనున్నారు. రేపు ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టరేట్లో మత్స్యకారుల ప్రతినిధులు, రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కమిటీతో సమావేశమవుతారు. ఈ సందర్భంగా ఉప్పాడ ప్రాంత మత్స్యకారుల సమస్యలపై చర్చిస్తారు. మధ్యాహ్నం రెండు గంటలకు పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. అంతరిక్ష రంగంపై యువతకు అవగాహన కల్పించే లక్ష్యంతో ఇస్రో ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తోందని Satish Dhawan Space Centre SHAR director E S Padmakumar తెలిపారు. అంతర్జాతీయ అంతరిక్ష వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఒంగోలు నగరంలో షార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఆయన ప్రారంభించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ నేటి యువత సైన్స్, మ్యాథ్స్, స్పేస్ వంటి వివిధ రంగాల పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు. విద్యార్థులకు, యువతకు ఇంటర్న్షిప్ వంటి ఎన్నో అవకాశాలను షార్ కల్పిస్తోందని ఆయన తెలిపారు. స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదు ప్రచార కార్యక్రమం అనకాపల్లి పట్టణంలోని శ్రీ గౌరీ గ్రంథాలయంలో Central Bureau of Communication C B C Visakhapatnam క్షేత్ర కార్యాలయం ఆధ్వర్యంలో ఈరోజు జరిగింది. స్వచ్ఛోత్సవ్ ఇతివృత్తం ప్రధానాంశంగా నిర్వహించిన ఈ కార్యక్రమం జీరో వేస్ట్ పద్ధతిన సామూహిక పారిశుద్ధ్యంపై అవగాహన కల్పిస్తూ స్వచ్ఛ భారత్ మిషన్ను మరింత ముందుకు తీసుకువెళ్లింది. ఈ సందర్భంగా శ్రీ గౌరీ గ్రంథాలయం పోషకులు, పాఠకులను ఉద్దేశించి సిబిసి డైరెక్టర్ పి రత్నాకర్ మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ఒక ప్రచారంగానే కాకుండా పరిశుభ్రమైన పచ్చని భారతదేశం కోసం ఒక ప్రతిజ్ఞలా తీసుకోవాలని చెప్పారు. ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు సైతం స్వచ్ఛ భారత్ లాంటి విస్తృత దృక్పథం వైపు దేశాన్ని నడిపిస్తాయన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించడానికి పాఠకుల కోసం గ్రంథాలయ ప్రాంగణాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. పుస్తక పఠనంలాగే శుభ్రమైన పరిసరాలు కూడా మానసిక, శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా Central Bureau of Communication Visakhapatnam క్షేత్ర కార్యాలయ అధికారి శ్రీ రామ్మూర్తి కందాల స్వచ్ఛతా ప్రతిజ్ఞను గ్రంథాలయ సిబ్బంది, విద్యార్థులతో చేయించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పోషణ్ అభియాన్ మాసోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా తణుకు మండలం పైడిపర్రు గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలు నిర్వహించిన అవగాహన సదస్సులో మహిళలు, గర్భిణీలు, బాలింతలు, బాలికలకు ఆరోగ్య సంరక్షణపై వైద్యులు పలు సలహాలు, సూచనలు చేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంగన్వాడీ ఐసీడీఎస్ సూపర్వైజర్ మహాలక్ష్మి ఆకాశవాణితో మాట్లాడుతూ అక్టోబర్ పదహారు వరకు ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. గర్భిణీలకు మందులు ఉచితంగా అందిస్తున్నామని ఈ సందర్భంగా ఆమె వెల్లడిస్తూ,
పోషణ్ మహాలో భాగంగా సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ పదహారు దాకా పలు దశల్లో పలు రకాల అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. తల్లులకు అవగాహన కార్యక్రమాలు, శ్రీమంతాలు నిర్వహించడమైనది. దీనిలో తల్లిపాల ప్రాముఖ్యత గురించి, ఆరు నెలలు నిండిన తర్వాత మొదలు పెట్టవలసిన అనుబంధ ఆహారం గురించి తల్లులకు వివరించడం జరిగినది.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలోని హనుమంతుపాలెం గ్రామంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ప్రభుత్వ విప్, స్థానిక శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై గ్రామస్తులకు జీఎస్టీ వస్తుసేవల ప్రాధాన్యతను వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి రూపాయి ఆదాయాన్ని ప్రజల అవసరాలకు వినియోగించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. జీఎస్టీ ద్వారా సమకూరుతున్న ఆదాయాన్ని ప్రజల సంక్షేమానికి ఖర్చు చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఆది కర్మయోగి అభియాన్తో గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని అల్లూరి సీతారామరాజు జిల్లా సహాయ కలెక్టర్ సాహిత్ తెలిపారు. హుకుంపేట మండలం సంపెంగపుట్టు గ్రామంలో నిర్వహించిన ఆది కర్మయోగి అభియాన్ గ్రామ సభలో సహాయ కలెక్టర్ ముఖ్య అతిథిగా ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆది కర్మయోగి అభియాన్ ద్వారా గిరిజన అభివృద్ధి కోసం చేపడుతున్న కార్యక్రమ ఫలాలు చిట్ట చివరి గిరిజన గ్రామాల వరకు చేరాలన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రధాన ఆశయమని చెప్పారు. గిరిజనుల అవసరాలు, గిరిజన ప్రాంతాల అభివృద్ధికి అవసరమైన రహదారులు, త్రాగునీరు, వ్యక్తిగత మరుగుదొడ్లు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాలతో పాటు గృహాలు, పరిశ్రమల స్థాపన, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన మొదలగు అంశాలతో గ్రామాల వారీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలతో విజన్ యాక్షన్ ప్లాన్ రూపొందించడం జరుగుతుందన్నారు. మహిళల వన్డే ప్రపంచకప్లో భాగంగా భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య రేపు విశాఖపట్నం వేదికగా క్రికెట్ మ్యాచ్ జరగనుంది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇప్పటికే జరిగిన తొలి రెండు మ్యాచ్లలో విజయం సాధించి భారత్ పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలో కొనసాగుతోంది. మరో రెండు మ్యాచ్లలో విజయం సాధించినట్లయితే దాదాపు సెమీఫైనల్స్కు చేరుకుంటుంది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుండి మన్నార్ గల్ఫ్ వరకు తెలంగాణ, రాయలసీమ, తమిళనాడు ప్రాంతాల మీదుగా సముద్ర మట్టానికి తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రేపటి వర్ష సూచనలను వాతావరణ శాఖ అధికారి వెంకట్రావు వెల్లడిస్తూ,
ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఈ రోజు అనకాపల్లి, కాకినాడ, విజయనగరంలో, రేపు అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, విజయనగరంలో ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
అదేవిధంగా అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ జైన్ తెలిపారు. కావున ప్రజలు చెట్ల కింద నిలబడరాదని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన పదకొండవ ఎస్ఐపిబి లక్షా పద్నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఆమోదం తెలిపింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరంలోని బాణసంచా తయారీ కేంద్రంలో ఈరోజు భారీ పేలుడు సంభవించింది. మహిళల వన్డే ప్రపంచకప్లో భాగంగా భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య విశాఖపట్నం వేదికగా రేపు క్రికెట్ మ్యాచ్ జరగనుంది. ఉత్తరాంధ్రలోని పలు జిల్లాల్లో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.